దేవుడి కోసం గుడి గోపురము తీర్థయాత్రలు ఏలనో, మనసులో ఉన్న దురాలోచనలు మానుకొని మది చూడుము. భగవంతునికై ప్రయాణములు బస్సులు రైళ్ళు ఏలనో, విశ్వమంతటా ఉన్న దేవుని యజ్ఞయోగముల చూడుము. దేవుడి కోసం గుడి గోపురము తీర్థయాత్రలు ఏలనో. ప్రకృతి సుందర రూప దృశ్యములు చూచుట తప్పులుగావులే. ప్రకృతి సుందర రూప దృశ్యములు చూచుట తప్పులుగావులే. భక్తి పేరుతో తిరుగుచు ఎప్పుడు బ్రతుకులు సోమరి చేయకు. భక్తి పేరుతో తిరుగుచు ఎప్పుడు బ్రతుకులు సోమరి చేయకు. దేవుడి కోసం గుడి గోపురము తీర్థయాత్రలు ఏలనో. ధనమెంతున్నా దాహము తీరక దేహ ధర్మములు చూడవుగా. ధనమెంతున్నా దాహము తీరక దేహ ధర్మములు చూడవుగా. దేహము చెడిన శాంతి నిండిన దైవ మార్గమే దుర్లభము. దేహము చెడిన శాంతి నిండిన దైవ మార్గమే దుర్లభము. భగవంతునికై ప్రయాణములు బస్సులు రైళ్ళు ఏలనో. అమ్మకు పూజల ఆచారమని మోజుగా చంపి తింటారు. అమ్మకు పూజల ఆచారమని మోజుగా చంపి తింటారు. నిజమగు అమ్మను చూడాలంటే మూగ జీవులను చంపకుమా. నిజమగు అమ్మను చూడాలంటే మూగ జీవులను చంపకుమా. దేవుడి కోసం గుడి గోపురములు తీర్థయాత్రలు ఏలనో. పాపములేమీ చేయలేదని ప్రతివారు చెబుతుంటారు. పాపములేమీ చేయలేదని ప్రతివారు చెబుతుంటారు. బ్రతుకున ఎన్నో జీవుల తింటూ భక్తులమేమనుకుంటారు. బ్రతుకున ఎన్నో జీవుల తింటూ భక్తులమేమనుకుంటారు. భగవంతునికై ప్రయాణములు బస్సులు రైళ్ళు ఏలనో.
మనిషి దేహము మలములు చూడు, మగువల సొగసులు చూడకు. మనిషి దేహము మలములు చూడు, మగువల సొగసులు చూడకు. ధర్మ అర్థ కామములు కోరుకో, దేవుని మనసున నింపుకో. ధర్మ అర్థ కామములు కోరుకో, దేవుని మనసున నింపుకో. భగవంతునికై ప్రయాణములు బస్సులు రైళ్లు ఏలనో, విశ్వమంతటా ఉన్న దేవుని యజ్ఞయోగముల చూడుము. దేవుడి కోసం గుడి గోపురము తీర్థయాత్రలు ఏలనో.
భగవంతుడు మన ఆత్మలో ఉన్నాడు, మన ఎదుట ఉన్నాడు, మన వెనుక ఉన్నాడు, లోన ఉన్నాడు, బయట ఉన్నాడు. ఎక్కడికెక్కడికో పోతున్నాము అంటే మన అజ్ఞానం. దేవుడు కళ్ళకు కనిపించే తత్వము కాదు, దానికి రూపము లేదు. రూపము లేని పదార్థాన్ని ఎట్లా చూస్తారు మీరు? అక్కడికి పోయి ప్రకృతితో తయారయ్యేటువంటి విగ్రహాలను, బొమ్మలను, వాటిని వీటిని చూస్తారు. భగవంతుని ఏ రకంగా చూస్తారు? భగవంతునికి రూపమే లేదు. సపర్యగాత్ శుక్రమ కాయమౌ రణమ శ్రావిరగం శుద్ధమ పాప విద్ధం కవిర్ మనీషి పరిభూహు యదధాతత్యతోర్థాన్ యదధాత్ శాశ్వతీభ్య సమాభ్య. అనగా భగవంతుడు అంతటా ఉండేవాడు, ఆయనకు శరీరము లేదు, మనలాగా కళ్ళు ముక్కులు బొక్కలు ఇవి లేవు, వ్రణములు లేవు, నరములు లేవు, అంతా శూన్యమైనటువంటి ఒక సూక్ష్మతత్వం. అటువంటి పరమాత్మ మీకెలా కనిపిస్తాడు? ఎక్కడికెక్కడికో వెళుతూ ఉంటాము, ఆ దేవుణ్ణి చూడాల, దర్శనమైందా దర్శనమైందా అని అనుకుంటుంటాం. ఏం దర్శనమవుతుంది? దినం చూసిన దర్శనమే, దినం చూసినటువంటి ఆ విగ్రహాలే. మరి కొత్తగా భగవంతుడు ఎలా ఉన్నాడంటే ఏం చెప్తారు? ఏమి చెప్పరు. దినా ఉండే వెంకటేశ్వరుడే కదా, దినా ఉండే సోడమ్మే కదా అంటుంటాం. అయితే దీని వలన మనకు లభించేది ఏమంటే ప్రకృతిలో ఉండేటువంటి చిత్రాలు, రూపాలను మనం చూస్తున్నాం, అది దేవుడు అనుకుంటున్నాం. మనలో ఆత్మ ఉంది, ఇది అందరూ ఒప్పుకుంటారు కదా. అయితే మన కళ్ళ ముందరే ఆ ఆత్మ జీవుడు లేచిపోతాడు. ఎవరన్నా ఈ ఆత్మ కనిపిస్తుందా ఎవరికైనా? ఎవరికి కనిపించదు. అంటే దానికి కూడా రూపం లేదు. కాబట్టి ఈ రూపం లేదు, పరమాత్మకు లేదు, ఆత్మకు లేదు, ప్రకృతికే రూపం ఉంది. అది పరమాత్మ సృష్టి చేశాడు. ప్రకృతికి మాత్రము రూపం ఉంది. ఆ రూపాన్ని మనం చూసి వస్తున్నాం.
అవి చూసే కొద్దీ, తిరిగే కొద్దీ, తినే కొద్దీ కోరికలు ఇంకా పుడతాంటాయి. ఏ వాడు పలానోడు మెడ బాగా కట్టాడు, పలానోళ్ళు భలే పెట్టినారు భోజనాలు అవి ఇవి అని చెప్పి పోడుకుంటూ అంటారు. ఏమిటి తిన్నాం, తింటే అరిగిపోయినదే కదా, ఏది తిన్నా కడుపు నిండడానికే కదా మనం తినేది. దీనిలకు ఎవరు గొప్పల కోసం వాడు పెట్టాలని ఈడు, ఏయ్ మనం పెట్టాలి అప్పుడని చేసి పెడతాడు లేనటోడు ఉంచి, అంటే గొప్పగా ఉండాలి, వాడికంటే నేను కూడా పెట్టి అనిపించుకోవాలి, వాడి మిద్దె కంటే నేను అప్పుడని చేసి మిద్దె వచ్చాడు వీడు కూడా, నేను కూడా బాగా వేసుకోవాలి. ఇదంతా ఒట్టి అజ్ఞానం. మనుషులు బ్రతకడానికి ఏదో ఒక కూడు గుడ్డ కావాలి, అయితే కట్టడానికి ఏదో బట్ట కావాలి. అయితే ఈ మిగిలిన వాటిని మనం రక్షించుకోవాలి దేహాన్ని అంటే మంచి అలవాట్లు, మంచి ఆచారాలు, మంచి విధానాలను ఆచరించితే మనకు జబ్బులు రావు. చాలామంది అంటూ ఉంటారు, ఆసుపత్రిలో పోతే ఎంత లెక్క చాలు, సంపాదించుకోకపోతే కావద్దు అంటుంటారా లేదా? కాబట్టి మనకు మంచి ఆచారాలు చేయండి, రోగాలు రావు. ఒకవేళ పూర్వజన్మ సుకృతము కర్మ వలన ఏదన్నా పాపం వలన వచ్చినా కూడా దాన్ని అనుభవించక తప్పదు, పోదది, అనుభవించే తీరాలి. డాక్టర్లు ఉపశమనం చేస్తారు దానికి, అంతే. ఉపశమనం మందులో మాకులో ఇచ్చాడు, పోయే ప్రాణాన్ని నిలబెడతాడా? ఎవరి చేత కాదు. ఆయుష్ పెంచుతాడా? ఎవరి చేత కాదు. కాబట్టి మనము ధర్మబద్ధంగా జీవించితే శరీర ధర్మం ఏమిటి, ఆత్మధర్మం ఏమిటి, ఆత్మ ఏం చెబుతాంది? ఆత్మ చెబుతుంది, ఒరే ఇది మంచిది కాదురా, పాపం పని, ఒరే ఇది నీవు చెడిపోతావురా, నీ సంసారానికి ఇది నష్టమురా అని చెబుతూ ఉంటుంది. అయినా వీడు వినడు. ఆత్మ పరమాత్మ చెప్పేది వినడు. ఎందుకంటే వింటే నేను కూకుంటే ఇట్లనే అయిపోలే. మన మనస్సు ఏం చేయాలి? ఆత్మ బాగుపడేటట్టుగా చూడాలి. కాబట్టి ఈ ఆత్మ మంచి జన్మలు వచ్చేటట్టుగా మన అలవాటు ఉండాలి. ప్రస్తుతం ఉండేటువంటి జన్మను ఆరోగ్యంగా చూసుకోవాలి, ఆయుస్సు పెంచుకోవాలి. మనం మంచి ఆహారము, మంచి ఏదైనా ప్రాణాయామము లాంటివి మంచివి, పురాణ ఇప్పుడు చెప్పేటటువంటి ధర్మ కార్యాలు వినడము, మన జీవితాన్ని సక్రమంగా నడుపుకోవడము, భగవంతుని వైపు మళ్లించుకోవాలి. ఎక్కువ ప్రకృతి లోకాలన్నీ చూసే కొద్దీ కోరికలు పుడతాయి, అవి మనకు కనిపిస్తాయి. చూడండి, మనం నిద్రలో ఎన్నో కలరింపులు పోతుంటాము, కలరిస్తుంటాము. అవన్నీ ఒకప్పుడు చూసినటువంటివే మనకు వస్తాయి, చూడకుండా ఎప్పుడు రావు. కాకపోతే ఈ జన్మలో కాకపోతే అంతకుముందు జన్మల్లోనన్నా కూడా మనము చూసి ఉంటాము. చూడండి, ఏ రూపం కనిపించదు మీకు. కళల్లో ఆ దేవుడు కనిపించాయి, సోడమ్మ కనిపించాయి, మారమ్మ కనిపించా అంటారు. ఎక్కడ చూశారండి మీరు? ఆ బొమ్మలు చూశారు, అవి వచ్చాయి కళల్లోకి, అంతే తప్ప వేరే ఏమైనా నడిచి వచ్చి మీకు ఏమైనా మనిషి రూపంలో కానీ ఇంకో రూపంలో కానీ మీకేమైనా కనిపించిందా?
ఎక్కడా కనిపించవు. అంటే మనము చూసిన రూపాలే మన మనసులో నిలబడిపోతాయి. మనము తిన్న తిండినే మరీ ఒకసారి కోరిక కలిగిస్తాయి. ఆ పొద్దు బాగుంది, అది ఐదు తింటే మళ్ళా చేసుకుందాము, ఇటువంటి కోరికలన్నీ పుడతాయి. కోరికలు పుట్టే కొద్దీ మన ఆత్మ చెడు మార్గంలో పయనిస్తూ ఉంది అనుకోవాలి. అంతేకాని ఈ కోరికలే మన ఆత్మను నాశనం చేస్తాయని సక్రమమైన ధర్మమైనటువంటి మార్గం, జ్ఞాన మార్గం, వేద మార్గం భగవంతుడిచ్చినది. అటువంటి మార్గాన్ని మనం అనుసరించి మన విధానాలను చక్కబరుచుకొని మన ఆశలు కోరికలు భగవంతుని వైపు మరలించి ఏది తింటే ఆరోగ్యమో తెలుసుకోవాలి. మాంసాలు తింటే ఆరోగ్యం రాదు, మొత్తము నాశనమే. మద్యము తాగితే మొత్తము నాశనమే. మీకు బలం వస్తుందంటారు, బలము రాదు. మనిషికి బుద్ధి క్షీణిస్తుంది, ఆ మనిషి కూడా క్షీణిస్తాడు. అంటే వృద్ధి మాంసము మాంసేన వర్ధతే, మాంసము పెరుగుతుంది, బుద్ధి చెడిపోతుంది. ఇది బాగా గుర్తుంచుకోండి. మాంసము పెరిగాలకు హా బా లావైనాడు, వీడు బాగా మాంసము తింటా అందుకే భద్రంగా అంట. ఏం భద్రం ఉంటే ఏం పనికొచ్చాది ఆ మనస్సు? భద్రంగా ఉంటే ఆ శరీరంతో ఏం పని చేస్తాడు? ఆ బరువును మోయలేక మోకాల నొప్పులతో, రకరకాల మార్గాలతో, జబ్బులతో, గ్యాస్ మాత్రలు, బీపీలు, షుగర్లు ఇవన్నీ తెచ్చుకొని బ్రతుకుతున్నారు. కానీ మంచి మార్గంలో చిన్నతనం నుండి నడివితే ఇవి రావు. చిన్నతనం నుండి నడవడానికి వాళ్ళ తల్లిదండ్రులకు తెలియదు, వారికి చెప్పలే, ఎట్లొస్తాయి? కాబట్టి తెలుసుకోవాలి తల్లిదండ్రులు, జ్ఞానము ఏమిటో తెలుసుకొని ఆ జ్ఞానాన్ని మన సంతానానికి బోధించాలి. ధనము ఉసిపోకుండా సంపాదించి రేయింబగులు అని ఏమి రావు. ఏకం పాపాని కురితే మహాజనం భోక్త. ఈ యొక్క అంటే ఒకడు సంపాదించిన దాన్ని 10 మంది తింటారనుకోండి, బంధువులు, భార్య, పిల్లలు, వాడు ఎట్లా సంపాదించాడో ఇతర వాళ్లకు సంబంధం లేదు. పాపం మాత్రము ఒకరే అనుభవించాలి, మిగతా వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు నువ్వు పాపాలు చేసి సంపాదించమని భార్య పిల్లలు చెప్పలే, నువ్వు గొప్ప కోసం నువ్వు చేసుకుంటాంటావు. కాబట్టి ఈ విధంగా దానికి ఎవరు సహాయపడతారో ఆ పాపాలన్నీ ఆ వ్యక్తినే అనుభవిస్తాడు. కాబట్టి ఈ జీవులు ఎవరికెవరో, ఈ సంతానము ఎవరో, ఈ పిల్లలు ఎవరో, ఈ భార్య ఎవరో, ఎవరికెవరో రుణబంధాలు ఉన్నంత వరకు ఒకరికి ఒకరు పుడుతూ ఉంటారు. రుణాలు తీరిపోతే పోతారు. అవి ఒక ఆత్మలే అంతే. అయితే ఈ ఆత్మకు ఆత్మ ఏది కూడా చుట్టం కాదు, స్నేహితులు కాదు. ఈ ఆత్మలకు సంబంధం లే, రుణాలు ఉన్నంత వరకు పుడతారు. కానీ మనం ఏం చేస్తున్నాము? ఈ రుణాలు ఉండేది తెలుసుకోలేక నా పిల్లలు, నా భార్య, నా భర్త అని చెప్పేసి ఓ వాపోతాం. ఏది నష్టమైనా, ఏం రోగాలు వచ్చినా, ఏమి ఇబ్బందులు వచ్చినా కూడా.
కాబట్టి ఈ ఆత్మల కోసము, భార్య మెప్పు కోసము, పిల్లల మెప్పు కోసము ఆ భర్త ఏదేదో రకరకాలుగా పాపాలు చేసి సమాజంలో హోదాల కోసమో సంపాదించవచ్చు. కానీ వాళ్ళెవరూ ఆ పాపాలు ముట్టుకోరు. నువ్వు సంపాదించిన వాడివే అనుభవించాలి ఆ పాపాలన్నీ కూడా. కాబట్టి ప్రతివారు కూడా తెలుసుకోవలసినది ఏమిటి? పాపము పొందకుండా జీవనం కావాలి అంటే ధర్మబద్ధంగా జీవించుకోవాలి. ఆ ధర్మము ఏమిటి అంటే వేదశాస్త్రంలో మాత్రమే ఉన్నది ఆ ధర్మము. ఆ ధర్మాల ప్రకారం, ఆ ఆచారం ప్రకారం ఆచరించగలగాలి. అప్పుడు మాత్రమే మనకు ఉత్తమ గతి కలుగుతుంది. కాబట్టి ఈ దేహము మీద మోహము, వాటి సంతానం మీద ఇటువంటివన్నీ కూడా మనము ఎక్కువ కాలము మోహాలు వదులుకోవడానికి మన సాధన ఉండాలి. రోజు ఉదయం సాయంత్రము ఇంత ఏదో ఓంకారము కానీ, ఏది రాకపోతే ఓం ఓం అని, లేదా వస్తే గాయత్రి మంత్రం కానీ ధ్యానం చేసుకుంటూ ఇంట్లో కూర్చొని మనము ఏదో దేవుని మూలాన్ని పెట్టుకుంటాము. లేకపోతే మనకు ఏదైనా శబ్దాలు లేనటువంటి ఆ స్థలంలో కూర్చొని ఆ రకంగా భగవంతుని ధ్యానం చేస్తూ ఉండాలి. ఇంతే చాలు, ఇంతవరకు ఇంకెక్కువ వద్దు. అది చూడాలి, ఇది పోవాలి, తిరగాలి అనేటటువంటి కోరికలు వద్దు. కాబట్టి మనము తెలుసుకొని ఈ యొక్క విధమైనటువంటి మార్గాలు ఆచరించాలా అని నేను అందరికీ మనవి చేసుకుంటున్నాను.